నమస్కారం అండి. సునీత గారు ఎలక్షన్స్కి ముందు తను కొంత ఎంక్వైరీ చేసుకున్నారు తన తండ్రి మరణం గురించి. తనకు దొరికినటువంటి కొన్ని ఆధారాలతో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వడం కావచ్చు, ఆ తర్వాత ఎవరైతే తను తనకు అనుమానం ఉందో వాళ్ళని ఎలాగైనా సరే ఓడించాలి అని చెప్పి తీవ్ర ప్రయత్నాలు చేశారు. ఇవన్నీ కూడా మనం చూసినాం. కానీ ప్రభుత్వం మారాక ఆవిడ ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కలిశారు, హోంమంత్రి గారిని. కానీ ప్రభుత్వం మారాకైనా ఈ కేసులో కొంచెం పురోగతి కనిపిస్తుందేమో అనుకుంటున్న టైంలో ఇప్పటికీ కూడా ఎలాంటి పురోగతి లేదు. సో సరే వెయిట్ చే వెయిట్ చేస్తున్నారు ఆవిడ. మరి ఈ కేసులో మొన్న ఈ మధ్య వైఎస్ అభిషేక్ రెడ్డి చనిపోయిన తర్వాత ఆవిడ కూడా ఆశలు సన్నగిలినట్టున్నాయి. ఈరోజు హైకోర్టుకి అయితే ఆవిడ వెళ్ళడం జరుగుతుంది. సో ఎలా చూడొచ్చు అంటారు సార్, మరి ఈ కేసు ఎప్పుడో కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుందంటారు?
సిబిఐ వాళ్ళ చేతుల్లో మామూలుగా సునీత సిబిఐ వాళ్ళ ఎవరైతే విచారణ సంస్థలకు సంబంధించి సేకరించారో అవన్నీ ఆమె దగ్గరికి వచ్చిన తర్వాతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. పురోగతి అయితే ఉంది నిస్సందేహంగా. కాకపోతే విచారించవలసిన వాళ్ళని విచారించకుండా ముందుకు అడుగులు మాత్రం పట్టలేదనేది మాత్రం స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. దస్తగిరి నేనే చంపాను, పలానా వ్యక్తి మీ వెనకమాల మేము ఉన్నాము, ఇబ్బంది ఏం లేదు అని చెప్పని నాలుగు కోట్ల రూపాయలకి సుపారీతోటి మాట్లాడుకొని మాకు అడ్వాన్స్ ఇవ్వడం కూడా జరిగింది. నేనే చంపానని చెప్పి స్పష్టంగా చెప్పాడు. దానికి అవినాష్ రెడ్డి అలాగే భాస్కర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రమేయంతో జరిగింది ఇదని చెప్పని అతను స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. జరిగిన తర్వాత గూగుల్ టేక్అవుట్ ద్వారా అవినాష్ రెడ్డి ఎవరెవరితోటి ముందు నుంచి మాట్లాడాడు, వాళ్ళ నాన్నగారు ఎవరితోటి మాట్లాడాడు, అన్ని వివరాలు కూడా పొందుపరిచారు వాళ్ళు. పొందుపరిచి ఇచ్చిన తర్వాత అది ఆ వివరాలన్నీ కూడా మొన్న సునీత బయటపెట్టడం కూడా జరిగింది. దాంతోపాటు ఆ రోజు చనిపోయినప్పుడు చాలామందికి ఆ చిత్రాలు బయటికి రాలే మొన్నటిదాకా, ఐఎంఐ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేంత వరకు కూడా. చనిపోయినప్పుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి మొత్తం ఎట్లా రక్త మరకలతోటి ఏ విధంగా ఉంది, రక్తం ఎక్కడెక్కడ ఉంది, అవన్నీ కూడా వివరంతో తర్వాత ఏ విధంగా దాన్ని తుడిచి వేశారు అనే దాన్ని కూడా ఆమె ఛాయాచిత్రాల ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేసింది. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, మొన్న విజయసాయిరెడ్డి కూడా ఆ రోజు నేను మాట్లాడాను, అవినాష్ రెడ్డికి ఫోన్ చేశాను. అవినాష్ రెడ్డికి ఫోన్ చేస్తే అవినాష్ రెడ్డి పక్కన ఎవరికో ఇచ్చాడు, ఇచ్చి వాళ్ళు గుండెపోటు అన్నారు, అది నేను చెప్పాను అన్నాడు. అంటే అవినాష్ రెడ్డి గుండెపోటు అనక తలికి అతను టీవీ చూసి ఫోన్ చేశాడా, లేకపోతే ఎవరికి ఫోన్ చేశాడు, లేకపోతే అవినాష్ రెడ్డి ఇతనికి ఫోన్ చేశాడా?
ఇది కూడా తెలుసుకోవాలి. అంటే అతను టీవీ చూసి ఫోన్ చేశాడా, లేకపోతే అవినాష్ రెడ్డి ఇతను ఫోన్ చేస్తే ఇతను అడిగితే పక్కాళ్ళకి ఇచ్చాడా? ఇది కూడా కాస్త వివరాలతో సహా బయటికి రావాలి ఈరోజు. మరి ఇంతవరకు సిబిఐ వాళ్ళు విజయసాయి రెడ్డిని నువ్వు ఎలా చెప్పావు, నీకేంటి సంబంధం, నీకు ఎవరు సమాచారం ఇచ్చారని చెప్పి ఇంతవరకు వాళ్ళు అడగలేదు. అంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడ ఉంది. కొన్ని అంటే వాస్తవాలు ఎవరు చంపారో, ఎవరు చంపమన్నారో, ఎవరి ద్వారా డబ్బులు అందినాయో, ఎవరి ఖాతాలో ఉంచి ఎవరి ఖాతాలో డబ్బులు వచ్చినాయో, ఏ ఏ క్షణంలో ఎవరెవరితో మాట్లాడారో అన్ని వివరాలు సిబిఐ దగ్గర అయితే మాత్రం ఉన్నాయి, నిస్సందేహంగా ఉన్నాయి. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. వాళ్ళు దీన్ని గనక తీవ్రంగా పరిగణించి దోషుల్ని శిక్షలు వేయించాలి అంటే వాళ్ళకు రెండు రోజులు పని, అందుకంటే ఎక్కువ సమయం కూడా పట్టదు నిస్సందేహంగా. కానీ వాళ్ళని ముందుకెళ్ళనీయకుండా ఏ శక్తులు అడ్డుపడుతున్నాయి అనేది ఇప్పుడు కూడా అర్థం కాని విషయం. ఎందుకంటున్నానంటే ఆ మాట, నాకు తెలిసినంత వరకు భారతదేశంలో సిబిఐ మించినటువంటి విచారణ సంస్థ లేదు. ఏ ఎంత సంక్లిష్టమైనటువంటి విషయాల్లో సంబంధించి అయినా సరే వాళ్ళకి అప్పచెబితే వాళ్ళు చాలా వేగవంతంగా విషయాలన్నీ బయటకు తీసుకొచ్చేసి న్యాయం చేస్తారని ఇప్పటి వరకు మనకు తెలుసు. అలాంటిది ఎందరో అంటే ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళని కావచ్చు, లేకపోతే మొన్న ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళని కావచ్చు, లేదంటే మంత్రులుగా చేసిన వాళ్ళని కావచ్చు, వాళ్ళందరం కూడా అదుపు తీసుకున్నట్టు అదుపులో తీసుకున్నటువంటి చరిత్ర సిబిఐ వాళ్ళకు ఉంది, వేగవంతంగా దాన్ని పరిశోధించేసి. మరి అలాంటి వ్యక్తులు ఒక వ్యక్తి మీద అభియోగం వస్తే అదుపులో తీసుకుందామని చెప్పని కర్నూలు వెళ్తే మూడు రోజులు అక్కడ కాలయాపన చేసి రిక్తాస్తాలతో వెనక్కి వచ్చిన ఘనత మాత్రం ఈ యొక్క వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి అవినాష్ రెడ్డికి సంబంధించిన విషయాలు మాత్రమే మనం చూడగలిగాం. ఇది చాలా విచిత్రమైంది. సిబిఐ లాంటి సంస్థ వాళ్ళు పోలీసులు సహకరించినప్పుడు వాళ్ళు పైన కేంద్రానికి విన్నవించేసి మీరు అదనపు బలగాలు పంపించండి, కేంద్ర బలగాలు పంపించండి, అదుపులో తీసుకోవాలంటే వాళ్ళు ఒక సాయంత్రానికి లోపు లేకపోతే మరుసటి రోజు వస్తారు, అదుపులో తీసుకోవడం పెద్ద విశేషమేమీ కాదు. ఒక సామాన్యుణ్ణి, ఒక లోక్సభ సభ్యుడిని అదుపులో తీసుకోకుండా వీళ్ళు ఇక్కడ అరాచక శక్తులు ఉండయి, లేకపోతే అశాంతి రే రేకపోతుంది, దీన్ని మనం కంట్రోల్ చేయలేమని చెప్పిన వాళ్ళు చెప్పారు అని చెప్పని వాళ్ళు వెనక్కి తిరిగి వచ్చారు అంటేనే దీన్ని అనుమానపడాల్సిన పరిస్థితులు అయితే స్పష్టంగా మనకు కనపడతానే ఉన్నాయి. ఈరోజు నాకు తెలిసినంతవరకు ఒక విషయం మాత్రం చెప్పగలను సునీత గారి గురించి. మగపిల్లలు గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు, కానీ ఆడపిల్లంటూ పుడితే నాకు ఇలాంటి అమ్మాయి కావాలని చెప్పి ప్రతి తండ్రి కోరుకునే విధంగా మాత్రం నిస్సందేహంగా అమ్మాయి పోరాటం చేస్తుంది. ఆ అమ్మాయి పోరాటానికి అభినందించాలి. మరి ఆ అమ్మాయి పోరాటానికి తగ్గ ఫలితం దక్కుతుందా? ఎంతో కొంత పురోగతి అయితే సాధించింది, కానీ వేగవంతంగా మాత్రం జరగట్లేదనేది మాత్రం చాలా స్పష్టంగా మనకు అర్థమైపోతూ ఉంది. మొన్నటిదాకా అధికారంలో ఉండి జగన్మోహన్ రెడ్డి అతను కాపాడుతున్నాడని బహిరంగంగా ఆ అమ్మాయి చెప్పింది. కొన్ని దృష్టాంతాలు కూడా చాలా స్పష్టంగా దానికి కనపడతానే ఉన్నాయి. మరి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు న్యాయస్థానానికి మళ్ళీ ఆశ్రయించేసి ఎంత త్వరగా దీన్ని పూర్తి చేయమని చెప్పి మళ్ళీ ఆమె ఆశ్రయించిందంటే ఈ డొల్లతనం ఏందో బయటపడతానే ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాల్సింది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉండంగా వాళ్ళు ఏ విధంగా అడ్డుపడాలో, సిబిఐ యొక్క విచారణ కూడా ఏ విధంగా అడ్డుకట్ట వేయాలో వాళ్ళు ప్రయత్నించారు. కానీ దాన్ని అధిగమించి చాలా విషయాలు మాత్రం సేకరించింది సిబిఐ మాత్రం చాలా స్పష్టంగా ఆధారాలు వాళ్ళు బయటపెట్టిన దాని తర్వాత మనకు కనపడతానే ఉన్నాయి. సరే, విచారణ సంస్థకు సంబంధించి వాళ్ళు చేసే విచారణలో భాగంగా ఎవరెవరికి ఏమి ఎవరి దగ్గర నుంచి ఏ విధంగా రాబట్టుకోవాలనేది వాళ్ళకి క్షుణ్ణంగానే తెలుసు. చాలా వరకు రాబట్టారని అయితే నేను భావిస్తున్నా. మరి ఈ పరిస్థితుల్లో ఎందుకు ఇంకా నత్తనడక నడుస్తుంది అంటే మాత్రం చాలా పెద్ద శక్తులు జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ మనుషుల్ని కాపాడటానికి మాత్రం ఇంకా ప్రయత్నిస్తాయి అనేది సిబిఐలో స్పష్టంగా మనకైతే అర్థమైపోతా ఉంది.